క్రికెట్ దేశంలో ఇదొక భావోద్వేగం ప్రతి మ్యాచ్ను అభిమానులు ఆస్వాదిస్తారు మైదానంలో జరుగుతున్న మ్యాచ్ ఒక ఎత్తు అయితే దాన్ని ప్రేక్షకులకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించడం మరో ఎత్తు ఐపీఎల్ బ్రాడ్కాస్టర్గా ఉన్న జియో హాట్ స్టార్ ప్రేక్షకులకు మంచి లైవ్ అనుభవాన్ని అందిస్తోంది ఇందుకోసం ఎంతమంది శ్రమిస్తారు టెక్నికల్ టీమ్ కామెంటేటర్లు ఎలా పనిచేస్తారు ఆ విషయాలను ప్రేక్షకులకు అందించేందుకు ఈటీవీ బృందం ముంబైలోని జియో హాట్ స్టార్ కార్యాలయాన్ని సందర్శించింది ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం క్రికెట్ కున్నటువంటి క్రేజే వేరు ముఖ్యంగా ఐపీఎల్ సీజన్ అంటే క్రికెట్ అభిమానులకి పండగే అయితే ప్రతి ఐపీఎల్ మ్యాచ్ని కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ప్రతి ఇంటికి చేరవేసినటువంటి బాధ్యత జియో స్టార్ తీసుకుంటుంది ప్రస్తుతం నేను ముంబైలో ఉన్నటువంటి జియో స్టార్ ఆఫీస్ లో ఉన్నాను అసలు ఇక్కడ ఏం జరుగుతుంది మ్యాచ్ లైవ్ స్ట్రీమింగ్ గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాక్ అండ్ వర్క్ ఏ విధంగా చేస్తారు ప్రేక్షకులకి అద్భుతమైనటువంటి కంటెంట్ అందించేందుకు ఈ టీం అంతా ఏ విధంగా కృషి చేస్తుంది నేను చూపిస్తాను కార్యాలయంకి ఎంటర్ అవ్వగానే ఒక రకమైనటువంటి స్పోర్ట్స్ అంబియన్స్ అంతా ఇక్కడ కనిపిస్తుంది అన్ని స్పోర్ట్స్కి సంబంధించినటువంటి పోస్టర్లు కూడా ఇక్కడ కనిపిస్తాయి ముఖ్యంగా ఇక్కడ కనిపించినటువంటి ఒక కలెక్షన్ ఇక్కడ నాకు కనిపించింది ఒకసారి చూడండి రెండు వేల పదకొండు వరల్డ్ కప్ లో ధోని కొట్టినటువంటి ఫైనల్ షాట్ మనం చూసాం ఒకసారి ఆ థౌజండ్ లెవెన్ వరల్డ్ కప్ లో పాల్గొన్నటువంటి అన్ని టీమ్స్ వాళ్ళ టీం మెంబర్స్ చేసినటువంటి సైన్లు ఇక్కడ ఉన్నాయి ముఖ్యంగా అప్పుడు విన్నింగ్ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని సైన్ చేసినటువంటి సైన్ ఉంది ఇక్కడ అప్పుడు టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సైన్లు కూడా ఇక్కడ ఉన్నాయి విన్నింగ్ సభ్యుల్లో ఉన్నటువంటి గౌతమ్ గంభీర్ ఆశీష్ నెహ్రా హర్భజన్ సింగ్ మనోహ్ పటేల్ పీయూష్ చావ్లా రవీంద్ర అశ్విన్ సురేష్ రైనా విరాట్ కోహ్లీ వీరేందర్ యూసఫ్ పఠాన్ యువరాజ్ సింగ్ అండ్ జహీర్ ఖాన్ సో ఇది ఒక మంచి కలెక్షన్ అని చెప్పాలి ఇక్కడ ఎంట్రెన్స్ లో ఉన్నటువంటి స్టూడియోకి వెళ్ళే మార్గంలో ఈ బ్యాట్ కూడా పోస్ట్ చేశారు ఇటువంటి పోస్టర్లు కూడా ఉద్యోగులు పనిచేసేటువంటి అన్ని ప్రాంతాల్లో ఈ పోస్టర్ల మాదిరిగా అంటించారు సో ఒక మంచి అట్మాస్ఫియర్ లోపలికి ఆఫీసులో ఎంటర్ అవగానే మనకి కనిపిస్తుంది కొంతకాలం నుంచి తెలుగులో కామెంటరీ చాలా ఆకట్టుకుంటుంది తెలుగు ప్రేక్షకులు ఆకట్టుకుంటుంది అందులో ముఖ్యంగా హనుమ విహారీ కామెంటరీ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు ప్రస్తుతం మనం హనుమ విహారీతో పాటు హై సార్ హలో అండి సార్ మీరు ప్లేయర్ గా ఎలా ఉంది ఇప్పుడు కామెంటేటర్గా ఎలా ఉంది డిఫరెంట్ ఛాలెంజెస్ అండి అంటే డిఫరెంట్ గా చూస్తాను నేను నేను కామెంటరీ జాయిన్ అయినప్పుడు కూడా నేను ప్లేయర్గా గా ఆలోచించి రాలేదు ఒక కామెంటేటర్గా గా ఒక బ్రాడ్కాస్టర్గా ఎలా ఎదగాలి అంటే నేర్చుకోవాలి నేర్చుకునే తత్వం నాకు చిన్నప్పటి నుంచి క్రికెట్ లో అంటే ఇష్టం కాబట్టి ఆ నేర్చుకునే తత్వం ఉంది అండ్ కామెంటరీకి వచ్చినప్పుడు సో ఇక్కడ ఎట్లా నేను బెస్ట్ అవ్వాలి అని ఆలోచించి వచ్చాను అలానే నేర్చుకుంటూ వస్తున్నాయి నా థర్డ్ ఇయర్ ఇంకా నేను నేర్చుకుంటూ వస్తున్నా ఇంకా చాలా ఉంది నేర్చుకోవడానికి స్టేడియం నుంచి వచ్చినటువంటి ఫీడ్ అంతా కూడా ఇక్కడ డంప్ అవుతుంది ఇక్కడ వాళ్ళు కనిపిస్తూ ఉంటుంది ఇందులో ఏ పార్టీ కట్ చేయాలి ఏ స్విచ్ చేయాలి అనేది అంశాన్ని ఇక్కడ డిసైడ్ చేస్తారు ఒక ప్రోగ్రామింగ్ ఇక్కడ పీసీఆర్ హెడ్ ఉంటారు వాళ్ళు డిసైడ్ చేస్తారు ఒకవేళ కనుక అందులో ఒక మంచి అంశం ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసి రీప్లే కింద వేయాలా లేకపోతే ఇతర రియాక్షన్స్ ఏ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి విషయాలు చెప్తూ ఉంటారు వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారు ఎవరెవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు బీసీసీఐ నుంచి వచ్చేటువంటి లైవ్ ఫీడ్ అయితే ఆ లైవ్ ఫీడ్ అనేది రన్ అవుతుంటుంది దాంతో పాటు పదిహేను కెమెరాలు స్టార్ స్పోర్ట్స్ సంబంధించి జియో స్పోర్ట్స్ స్టార్ సంబంధించినటువంటి లైవ్ ఫీడ్ కెమెరాలు ప్రేక్షకుల రియాక్షన్ కావచ్చు ఒకవేళ అభిషేక్ శర్మ సెంచరీ కొట్టినటువంటి యాక్షన్స్ రియాక్షన్స్ ఇతరుల రియాక్షన్స్ ప్లేయర్ ఫ్రాంచైజీ హెడ్ రియాక్షన్స్ కావచ్చు వీటన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కట్ చేసి వాటిని క్లిప్పింగ్స్ అనేవి కూడా నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కోసం వేస్తారు సో వీటిని నెరేషన్ కింద నెక్స్ట్ డే ఒక ప్యాకేజ్ కింద తయారు చేసి స్టోరీ లైన్ లో వాడుకోవడానికి వినియోగిస్తారు సో దిస్ ఇస్ ద మెయిన్ పార్ట్ ఇక్కడ నుంచి కూడా వచ్చినటువంటి ఫీడ్ ని కట్ చేయడం వేరే ఉన్నటువంటి అక్కడ ప్రోగ్రామింగ్ రూమ్ లో ఏ పార్ట్ని వాళ్ళు కట్ చేయాలి రిప్లే చేయాలి అనేది ఇక్కడ నుంచే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు ప్రేక్షకులకి అద్భుతమైనటువంటి కంటెంట్ ని లైవ్ యాక్షన్ ఇచ్చేందుకు ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పనిచేస్తుంది ఇక్కడ మనం ఉన్నటువంటి రూమ్ ఇది ప్రొడక్షన్ రూమ్ సో ఇందులో ప్రతి మ్యాచ్ ప్రతి సీన్ తర్వాత వికెట్ పోయినా సరే ఏదో ఒక జరిగిన వెంటనే దాన్ని రీప్లే చేసేందుకు ఫీడ్ కట్ చేసి వెంటనే ఇస్తుంటారు ఇక్కడ రెండు ఈవిఎస్ మిషన్స్ ద్వారా దాన్ని కట్ చేస్తూ ఉంటారు ఒకటి టీవీకి వెళ్తుంది ఇంకొకటి డిజిటల్ జియో హాట్స్టార్ కి వెళ్తుంది డిజిటల్ వైపు వెళ్తుంది సో ఈ రెండు ఎవరైతే ఉన్నారో అక్కడ పీసీఆర్ నుంచి కంటెంట్ హెడ్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వాళ్ళకి కావాల్సినటువంటి ఫీడ్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ప్రతిదే వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు దాన్ని లైవ్ లో టెలికాస్ట్ చేస్తుంటారు మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ఈ టీమ్ ఒకరు దీనికి సంబంధించినటువంటి స్టాటిసిక్స్ అంటే నెక్స్ట్ మ్యాచ్ ఎవరు ఎంత కొడితే మైల్ రీచ్ అవుతారు సో నెక్స్ట్ ఏ విధంగా స్టాటిసిక్స్ ఏ విధంగా డిజైన్ చేయాలనేది వీళ్ళు చూసుకుంటారు ఆ తర్వాత దాన్ని గ్రాఫిక్స్ వేసేందుకు ఎవరైనా ఫిఫ్టీ సెంచరీస్ కానీ ఫిఫ్టీ హాఫ్ సెంచరీస్ కానీ జరిగినప్పుడు కానీ దాని లైవ్లో గ్రాఫిక్ ప్లేట్ని డిజైన్ చేసి ఇమీడియట్ గా వాళ్ళకి అందిస్తారు పీసీఆర్కి ముంబైలోని జియో స్టార్ కార్యాలయంలో ఉన్నటువంటి ఈ స్టూడియో తెలుగు మ్యాచ్ ఎనాలిసిస్ కోసం వినియోగిస్తారు ముఖ్యంగా ఇక్కడ ప్రీ మ్యాచ్ అనాలిసిస్ మధ్యలో ఇన్నింగ్స్ మధ్య జరిగేటువంటి అనాలిసిస్ కావచ్చు పోస్ట్ మ్యాచ్ అనాలిసిస్ అనేవి జరుగుతూ ఉంటాయి క్రికెట్ లైవ్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు కామెంటరీ అనేది చాలా కీలకమైనటువంటి అంశం తెలుగు లాంగ్వేజెస్ కావచ్చు అన్ని లాంగ్వేజ్ లో ఒక కామెంటరీకి సంబంధించినటువంటి ఎలా వ్యవహరిస్తారు ప్రస్తుతం మనం స్టార్ స్పోర్ట్స్ స్టూడియోలో ఉన్నాం ఈ కామెంటరీ బాక్స్ కాంబాక్స్ అంటారు సో ముందుగా ఇక్కడ కామెంటరీ ఎవరైతే చేయాలో వాళ్ళకి ఒక షెడ్యూల్ ముందు రోజే వేస్తారు రేపు ఉదయం మ్యాచ్ సంబంధించినటువంటి ఏ విషయాలు మాట్లాడాలి అనేది వాళ్ళకి ముందుగానే పంపిస్తారు ఏ అంశాల గురించి మాట్లాడాలని చెప్తారు ఇప్పుడు వీళ్ళకి కామెంటరీ జరిగే ముందు ఇక్కడ ఒక స్క్రీన్ ఉంటుంది ఈ స్క్రీన్ ఏదైతే ఉందో దీన్ని ఫ్రూట్ అంటారు అయితే ఇక్కడ ప్రతి మ్యాచ్కి సంబంధించి మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఎనలసి స్టాటిస్టిక్స్ అన్ని ఇక్కడ కనిపిస్తుంటాయి అంటే ఇంకొక పద్నాలుగు రన్స్ కొడితే కోహ్లీ మరొక సెంచరీ చేస్తాడు అనేది ఒక ఇది ఎన్నో సెంచరీ ఎన్ని బాల్లో సెంచరీ చేశారు గతంలో ఏం చేశారు అనేది ప్రతి స్టాటిస్టిక్స్ ఇక్కడ ఈ ఫ్రూట్ సంబంధించినటువంటి ఇక ఈ డిస్ప్లేలో వాళ్ళకి కనిపిస్తుంటుంది తర్వాత ఇక్కడ లైవ్ ఆంబియన్స్ వాళ్ళ గ్రౌండ్ నుంచి అందడానికి ఈ హెడ్ ఫోన్ లో పీసీఆర్ నుంచి లైవ్ ఆంబియన్స్ వాళ్ళకి వినిపిస్తూ ఉంటుంది ఎదురుగా ఉన్నటువంటి స్క్రీన్ లో వాళ్ళకి మ్యాచ్ కనిపిస్తూ ఉంటుంది ఇలా కామెంటరీ చెప్తూ ఉంటారు ఇలా మిడాన్ మీదుగా ఒక అద్భుతమైనటువంటి సిక్స్ కోహ్లీ కొట్టాడు లేకపోతే ధోని అద్భుతంగా షాట్ ఆడారు అని చెప్పడానికి ఇలా కూర్చొని కామెంటరీ చేస్తూ ఉంటారు ఈ కామెంటరీలో ముఖ్యంగా రెండు రోల్స్ ఉంటాయి సో ఒకటి ఎక్స్పర్ట్ రోల్ ఫస్ట్ లీడ్ రోల్ ఆ తర్వాత ఎక్స్పర్ట్ రోల్ లీడ్ రోల్ ఏం చేస్తారంటే ప్రతి మ్యాచ్ లో జరిగేటువంటి అంశాలు చెప్తుంటారు ఇప్పుడు ధోని ఒక ఫోర్ కొట్టారు ఇది అద్భుతమైనటువంటి షాట్ ధోని ఆడారనేది ఒకళ్ళు చెప్తే గతంలో ఉన్నటువంటి స్ట్రాటజిక్స్ అంటే ధోనీకి ఇలాంటి షార్ట్స్ కొట్టడం చాలా ఈజీ తను ఏ పాయింట్లో బాగా ఆడతాడు ఏ పాయింట్లో బాగా ఆడలేడు సో ఆఫ్ సైడ్ బాగా ఆడతాడు స్ట్రైట్ బాల్ బాగా ఆడగా ఇలాంటి అనాలిసిస్ ఏదైతే ఉందో ఎక్స్పర్ట్ రోల్ తీసుకుంటారు సో ఇవన్నీ కూడా ప్రీప్లాన్ గా జరుగుతాయి చూసాం కదా ప్రేక్షకులకి అద్భుతమైనటువంటి కంటెంట్ ను అందించేందుకు ప్రతి విభాగంలో ఉన్నటువంటి టీం కూడా కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్తుంది ఒకవైపు లైవ్ బ్రాడ్కాస్టింగ్ ఇస్తూనే అన్ని లాంగ్వేజ్ ని కోఆర్డినేట్ చేస్తూ మరోవైపు మ్యాచ్ రివ్యూలు ఇన్నింగ్స్ మధ్యలో రివ్యూస్ పోస్ట్ మ్యాచ్ రివ్యూస్ కూడా చేస్తూ మంచి కంటెంట్ ను ప్రేక్షకులకు అందించేందుకు కృషి చేస్తుంది తెలుగుతో పాటు అన్ని లాంగ్వేజెస్ కూడా మరింత టెక్నాలజీని వినియోగించుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్తామని ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది అండ్ సీఓ స్థాయి అధికారులు చెబుతున్నారు శాంతి తో నాగార్జన ETV News Mumbai Nounche.